ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే వర్షాకాలమున పర్వతము నుండి జారి ప్రవహించినటువంటి నది మళ్ళీ కూడా వెనక్కి తిరిగి రానట్లుగానే సర్వభ్రాంతి తొలగిన తర్వాత, అంటే సర్పభ్రాంతి తాడునందు చూడబడినటువంటి పాము కాదు అని తెలిసిన తర్వాత మళ్ళీ కూడా ఆ సర్పభ్రాంతి అనేటువంటిది ఉంటుందా? ఉండనే ఉండదు అని చెబుతూ, అంటే అగ్ని యందు స్ఫుటం చేయబడినటువంటి పరిశుద్ధమైన తన యొక్క సహజ రూపాన్ని నిండుగా పొందినటువంటి సువర్ణము ఆ బంగారము బురద యందు పడద్రోసినప్పటికీ కూడా మాలిన్యాన్ని పొందకనే ఉంటుంది కదా అని చెబుతూ, అంతేకాదు తన యొక్క హృదయ గ్రంథి గనక చిన్నమైపోయిన మనుజుడు ఉంటే ఆ మనుజునికి మరలా కూడా గుణాల చేత ఏమాత్రము బంధము అనేటువంటిది కలగనే కలగదు. ఎలాగంటే తొడిమ నుండి జారిపడినటువంటి ఫలము మళ్ళీ కూడా ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఎవరిచేనైనా సరే ఆ తొడిమికి జారిపడినటువంటి పండును తగిలించబడుతుందా? కాదు కదా. అంటే ఇది అవిద్య, అంటే మిథ్య, అబద్ధమే అని తెలిసిన తర్వాత మరలా కూడా ఎవడైనా దాని యందు ఎప్పుడైనా నిమగ్నమవుతాడా? కాడు. ఎలాగంటే మరి ఏమీ తెలీదు, దారిలో ఏదో శబ్దం వినిపిస్తుంది, చూశారు, అదేమైంది తెలీదు. ఒక బ్రాహ్మణుడు ఏం చేశాడు, అదేమిటో అనుకున్నాడు. తర్వాత అది చండాలూరు చేసుకునేటువంటి ఉత్సవం అని తెలిసింది. ఆ ఉత్సవ గమనం అని తెలుసుకున్న తర్వాత మళ్ళీ కూడా ఆ బ్రాహ్మణుడు దానిని చూడగోరతాడా? ఇంకా చూడబుద్ధి కాదు కదా అని చెబుతూ, అట్లాగే మంచినీటి ఎందు పాలబుద్ధి విచారణ చేతనే తొలగిపోయినట్లుగానే ఏ విధంగా మంచినీరుంది, దీనిని పాలు అనుకుంటే అది పాలు కాదు, అయినా ఇది పాలు కాదు అని విచారించాలంటే మంచినీటి ఎందలి ఆపాదించుకున్నటువంటి పాలు అనేటువంటి బుద్ధి విచారించినప్పుడు తొలగిపోతే ఇక ఆ విచారణ చేత మరి అట్లాగే ఆత్మ విచారణ చేత ఏమవుతుంది? వాసన అనేటువంటిది నివృత్తమే అవుతుంది. ఏ విధంగా నీళ్ళను పట్టుకొని పాలు అన్నప్పుడు ఇక్కడ నీళ్ళల్లో పాలు ఉన్నవే లేవు, కానీ ఇవి నీళ్ళే అని చూడాలి అంటే అది వాని యొక్క విచారణ. విచారణ అంటే అనుభవించి చూడటం లేదా దానిని గురించి ఆలోచించి చూడటం. ఎప్పుడైతే అనుభవించి చూశాడో అది మంచినీరే. మంచినీటి యందు అప్పటిదాకా ఇవి పాలు అనుకున్నాడు మూతబెట్టి ఉన్నటువంటి గ్లాసులు. ఆ గ్లాసు మీద మూత తీస్తే దానిని బట్టి నీళ్లను పాలను తెలుస్తుంది. లేదు చీకటిగా ఉంది, ఆ గ్లాసు నోట్లో పోసుకున్నాడు, అవి నీళ్ళ పాలా అనుభవం ద్వారా తెలిసింది. అంటే విచారణ చేత మాత్రమే అది ఏదైతే అయిందో అదే వస్తువు ఉంటుంది. తాను అనుకున్నటువంటి భ్రాంతి పడినటువంటి భ్రమ తొలగిపోతుంది. అట్లాగే ఆత్మ విచారణ చే మాత్రమే తనను ఆపాదించుకొని శరీర పరంపరలు కొని తీసుకుని వచ్చేటువంటి వాసనలు మొత్తం కూడా నివృత్తి అవుతాయి అని చెబుతూ, అంతేకాదు మధ్యమని ఎరుంగనంత వరకు కూడా, అంటే ఇది మొత్తు పదార్థము, ఇది మద్యము, ఇది ఏ కళ్ళు మొత్తును కలిగించేటువంటి పదార్థము అని తెలియనంత వరకు బ్రాహ్మణుడు ఏం చేస్తాడు? దానిని నీళ్లు అనేటువంటి భ్రాంతి చేత తాగుతూనే ఉంటాడు. కానీ అది నీళ్లు కాదు, ఇది మొత్తు పదార్థము అని తెలిసిందనుకో, అప్పుడు అది సుర అని తెలిసిందనుకో, తెలిసిన తర్వాత దానిని వదిలివేస్తాడు కానీ తాగుతాడా? లేదు కదా. అలాగే రూపలావణ్యయుక్తాపి చిత్రకాంతేవ కామిని ద్రవ్యమాత్ర సమారంభ తత్వవిద్భిర్విలోక్యతే. రూపము సౌందర్యము మొదలైనటువంటి గుణాలు కలిగి ఉన్నప్పటికీ కూడా కేవలము పంచభూతాల చేత నిర్మింపబడటాన్నే బట్టి స్త్రీని లిఖిత చిత్రంలాగానే తత్వజ్ఞులు వీక్షిస్తూ ఉంటారు. ఏ శాశ్వతమనందు స్థిరపడినటువంటి వారు అందమైన రూప సౌందర్యాది గుణాలు హెచ్చి ఉన్నప్పటికీ కూడా వారు ఏం చేస్తారు? ప్రతి వస్తువు పంచభూతముల చేత నిర్మించబడిందే కానీ ఇది ప్రత్యేకమైనది కాదు అని పంచభూత నిర్మాణ తుల్యంగానే చూస్తారు. కానీ ఎలా? లిఖిత చిత్రంలాగానే, అంటే బొ బొమ్మలో వేయబడినటువంటి చిత్రాన్ని చూసి ఎవరు ఇష్టపడరు కాదా, అలాగే చూస్తారు తత్వజ్ఞులు, తత్వసారాన్ని దర్శించినటువంటి వారు అని చెబుతూ, ఎలాగంటే స్త్రీ యొక్క రూపము లావణ్యము మొదలైనటువంటి గుణాలు కలిగి ఉన్నప్పటికీ కూడా పంచభూత మాత్రము చేతయే నిర్మించబడింది అవడం వల్ల తత్వజ్ఞానుల చేత ఆమె చిత్రమందలి స్త్రీలాగానే చూడబడుతుంది. కానీ వానికంటూ ఇంద్రియం చెలింపు అనేటువంటిది జరగదు. అంటే చిత్రస్త్రీ అవయవాలు ఆయా రంగు భేదాల చేతే ఏ విధంగా బొమ్మలో వేయబడినటువంటి ఆ స్త్రీ యొక్క అవయవాలు అన్నీ కూడా రంగురంగుల భేదాల చేత పంచభూత సముదాయమే అయినట్లుగానే ప్రాణ సంయుతమైనటువంటి స్త్రీ యొక్క మరి జు జుట్టు కానీ ముఖము కానీ మిగిలినటువంటి అవయవాలు కానీ పంచభూత మాత్రాలే అవుతాయి. అందువలన ప్రాణయుక్తమైన ప్రాణముతో కూడినటువంటి వనిత యందు ఏ ఈ ఆసక్తి ఎందుకు అని చెబుతూ, అంతేకాదు అనుభవింపబడినటువంటి బెల్లం యొక్క మాధుర్యము, దాహము మున్నగు పలు విధములైనటువంటి వికారాల చేతనైనను అన్యముగా గావింపబడినట్లుగానే ఆత్మానందానుభవము కూడా అన్యదా గావింపబడనేరదు. ఏ విధంగా అనుభవించబడిన బెల్లం తిన్నాడు, దాని యొక్క అనుభవం తీపి అని తెలిసింది. దాని ద్వారా అది తిన్న తర్వాత దాహం వేసింది. అయినా కూడా అంటే మున్నగనే దాహము మొదలైనటువంటి పలు రకాలైనటువంటి మార్పులు కలుగుతూ ఉన్నప్పటికీ కూడా దానిని ఇతరంగా భావిస్తాడా? భావించలేడు. అది బెల్లంగానే భావిస్తాడు. అంటే అది ఎలా అంటే తన యొక్క అనుభవం కాబట్టి. అలాగే ఆత్మానంద అనుభవాన్ని, ఆత్మ అనేటువంటి అనుభవాన్ని వాడు పొందేటప్పుడు స్త్రీలు ఇంకా ఆ ధనాదులు ధాన్యాదులు ఎన్ని రకాలు వచ్చినప్పటికీ కూడా ఆ ఆత్మ అనుభవాన్ని మరిచిపోడు. అవన్నీ కూడా ఇతరంగా ఎప్పటికీ చూడడు. ఎలాగంటే బెల్లం యొక్క రుచి తిన్నాక మంచినీళ్ళ దాహం వేసినా కూడా వానికి బెల్లం రుచి ఉన్నట్లుగా వీనికి దృశ్యమాన వస్తువులు ఎన్ని కనబడుతూ ఉన్నప్పటికీ కూడా వాడు ఆత్మానుభవాన్నే, ఆత్మానందానుభవాన్నే వాడు భావిస్తూ ఉంటాడు. కనబడినంత వాడు ఆత్మానంద భావాన్నే అనుభవిస్తున్నట్లుగా వీక్షిస్తాడు. పరవ్యసనిని నారీ వ్యగ్రాపి గృహకర్మణి తదేవ స్వాదయత్యంత పరసంగరసాయనం ఏవం తత్వే పరే శుద్ధే ధీరో విశ్రాంతిమాగతః న శక్యతే చాలయితుం దైవే దేవైరపి సవాసవైః. అంటే ఒక మహిళ ఉంటుంది, ఆ మహిళకు పరపురుషుని మీద ఆసక్తి ఉంటుంది. అట్లా పరపురుషుని యందు ఆసక్తి కలిగినటువంటి స్త్రీ ఏం చేస్తుంది? గృహంలో ఉన్నటువంటి కార్యాలన్నీ ప్రక్కన పడేస్తుందా? లేదు, అన్నీ శ్రద్ధగా చేస్తుంది. ఆ చేసేటప్పుడు ఆ గృహకృత్యాలు, ఆ ఇంటి పనులన్నీ చేసేటప్పుడు నిమగ్నమై ఉన్నప్పటికీ కూడా ఆమె ఇంటి కార్యాల పట్ల నిమగ్నమై అతి శ్రద్ధతో ఆ క్రియలన్నీ చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆమె యొక్క మనసులో ఏముంటుంది అంటే తత్పురుష అంటే ఆమె ఒక పరపురుషుణ్ణి గురించి ఆలోచన చేస్తుంది కదా. ఆ పరపురుషుని యొక్క సాంగత్యంలో ఆమె గతంలో పొందినటువంటి ఎటువంటి సుఖానుభవం ఉంటుందో దానినే పొందుతూ అతని గురించే ఆలోచన చేస్తూ అతన్నే ఊహిస్తూ అతని గురించే వర్ణించుకుంటూ మిగతా ఇంటి కార్యాలన్నీ చేస్తుంది. కానీ ఆమె దృష్టి మాత్రం పరపురుషుని యొక్క అనుభవ రూపంలో ఉన్నటువంటి ఆమెకు మిగిల్చినటువంటి సుఖానుభవాన్నే నెమరు వేసుకుంటుంది, గుర్తు తెచ్చుకుంటుంది. అలాగే శుద్ధ బ్రహ్మమునందు విశ్రాంతి పొందినటువంటి ధీరుడు తద్బ్రహ్మానందాన్నే అనుభవిస్తూ ఉంటాడు. ఇన్ మరి ఇంద్ర సంయుతులకు దేవతలచే కూడా చెల్లింపబడకుండా ఉంటాడు. ఎలాగంటే మరి శుద్ధ బ్రహ్మమునందు విశ్రాంతి పొందేటువంటి వాడు ఏ పరబ్రహ్మము పరమాత్మతత్వము ఉన్నదో దాని యందు దానిని పొంది దాని యందు లీనమై దాని యందు విశ్రాంతి విరామం పొందేటువంటి ధీరుడు ఏం చేస్తాడు అంటే వాడు ఇంకా శరీరము ఉన్నప్పటికీ వాని యొక్క అనుభూతి ఆ వాడు ఏ తత్వాన్ని పొంది ఉన్నాడో ఆ తత్వమునందు ఆ తద్బ్రహ్మానంద స్థితినే అనుభవిస్తూ ఉంటాడు. అంటే శారీరకమైనటువంటి స్థితిగతులు మరిచాడు. అటువంటి వాడికి ఇంద్రుడితో కూడినటువంటి దేవతలందరూ ఎంతమంది వాణ్ణి చెలింపజేసినప్పటికీ కూడా వాడు చెలిస్తాడా అంటే చెలించడు. ఎలాగంటే పరపురుషుని యందు ఆసక్తి కలిగిన స్త్రీ ఏం చేస్తుంది? గృహకృత్యాలన్నీ చేస్తూ ఉంది. ఆ గృహకృత్యాలు శ్రద్ధతో చేస్తున్నట్లుగా ఉన్నప్పటికీ కూడా ఆమె యొక్క మనసులో ఎవరుంటారు అంటే ఆ ఆమెకు ఎవరైతే పరపురుషుడు సంబంధం ఉన్నదో వాని గురించినటువంటి సాంగత్యంలో గతంలో ఆమె పొందినటువంటి ఆనందాన్నే అనుభవిస్తున్నట్లు గుర్తు తెచ్చుకుంటు గుర్తు తెచ్చుకొని ఆ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటుంది. అలాగే ఇంకా ఆమె ఆ కార్యం నుండి ఎవ్వరూ నివారింపజాలరు. ఆమె మనసులో ఊహించుకొని ఆనందించేటువంటి గత స్మృతిని తలుచుకొని ఆనందించేటువంటి దానిని ఎవరైనా ఆపగలరా? ఆపలేరు. అలాగే శుద్ధమై పరిమై పరమైనట్టి ఏ ఆత్మతత్వం అయితే ఉన్నదో ఆ ప్రశాంత ప్రసన్నీకరణమును పొందినటువంటి ధీరుడు కూడా అక్కడ ఆత్మతత్వమునందు విశ్రాంతిని పొందుతూ ఉన్నటువంటి ధీరుణ్ణి కూడా సదా ఎల్లవేళలా ఆ ఆత్మానందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. వాడు ఎన్ని క్రియలు చేసినప్పటికీ ఏమి చేస్తూ ఉన్నప్పటికీ ఆ ఆత్మానందాన్నే అనుభవిస్తూ ఉంటాడు. ఇంకా కూడా ఇంద్రసహితులై దేవతలు ఎంతమంది వచ్చినప్పటికీ కూడా అతనిని అటువంటి ఆనందానుభవాన్ని నుండి చెలింపజేయటానికి సమర్థులు అవుతారా? కానే కారు అని చెబుతూ అంటే పరపురుషుని యందు ఆసక్తి అయినటువంటి స్త్రీని ఆమె యొక్క సంకల్ప కాంతముతో ఆ సంకల్పంలో ఉన్నటువంటి సమాగమము మహోత్సవము నుండి బలవంతుడకు పతి తొలగించి విస్మరింపజేయగలుగుతాడా? చేయలేడు కదా. ఏ విధంగా ఆమె పరపురుషుణ్ణి ఎప్పుడో కలిసింది, అతనితో పొందినటువంటి ఆనందాన్ని గుర్తు చేసుకున్నది. గుర్తు చేసుకుంటూ దాని యందే ఆసక్తి కలిగి ఆమె అటువంటి ఆలోచనలతోనే ఆనందాన్ని పొందుతూ నవ్వుతూ త్రుళ్ళుతూ పనంతా చేసుకుంటుంది. కానీ అటువంటి సమాగమ మహోత్సవాన్ని ఆమె ఏదైతే ఊహించి అతని యొక్క గతంలో అతనితో ఉన్న సంబంధ విషయంతో ఆనందాన్ని పొందుతూ ఉన్నదో ఆ ఆనందాన్ని బలవంతంగానైనా సరే ఆమె భర్త అయినటువంటి వాడు దానిని తొలగించి వేస్తాడా? తొలగించలేడు. దానిని మరిపింపజేయగలుగుతాడా? మరిపింపజేయలేడు. ఎందుకు? అది ఆమె యొక్క స్వసంకల్పం, ఆమె యొక్క తన యొక్క సొంత సంకల్పం. దానిలో ఎటు వస్తు ప్రతిపాదన లేదు, ఆమె యొక్క మనస్సు యొక్క ప్రతిపాదనే ఉంది. ఆ మనసును భర్త చూడలేడు, ఆ యొక్క ఆలోచన నుండి ఆమెను మరుపు చెందించలేడు అని చెబుతూ, అలాగే జగత్ సమరసానంద చిదాలోకావలంబనం కేన విస్మార్యతే బుద్ధి సత్వజ్ఞస్య మహాత్మనః. వివిధ పుష్పరసాలు అన్నీ కూడా తేనె యందు కలిసి ఏకమైపోయినట్లుగానే. ఎందుకు అంటే భ్రమరాలు ఒక పుష్పం నుండి ఒక జాతి పుష్పం నుండే తేనె పట్టుకొస్తుందా? కాదు. అనేక రకాలైనటువంటి పుష్పాల నుండి కూడా తేనెని సేకరించి తీసుకొచ్చి ఒక చోట తేనె తుట్టె అనే దాంట్లో పెడుతుంది. అంటే ఇక్కడ అన్ని రకాల పుష్పాలు కూడా ఆ తేనెలో ఆ పుష్పాల యొక్క తేనె ఒక్కటిగా ఉంటుంది. అలాగే ప్రపంచంలో ఉండేటువంటి ఆనందాలన్నీ కూడా దేని ఎందైతే చేరి సమరసమవుతాయో, ప్రపంచంలో ఉన్నటువంటి పాంచభౌతిక స్థితిలో ఉన్నటువంటి ఆనందాలు ఎన్నైతే ఉన్నాయో, మనం కల్పించుకున్న, ఊహించుకున్న, వర్ణించుకున్నటువంటి ఆనందాలు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక చోట చేరి సమరసమే అవుతాయి కదా. అలాగే అటువంటి బ్రహ్మానందాన్ని ఆశ్రయించేటువంటి తత్వజ్ఞుడకు మహాత్ముని బుద్ధి బుద్ధిని ఎవరు మరుపు చేయగలుగుతారు? అట్టి బ్రహ్మానందమునందు మునిగి తేలుతున్నటువంటి వాని యొక్క బుద్ధిని ప్రక్కకు ఎవరు ఏడ్చగలుగుతారు? ఏడ్చలేరు కదా. ఎలాగంటే ఇప్పుడు జగత్తులో ఉన్నటువంటి సమస్త ఆనందాలు కూడా ఎక్కడైతే సమకూడి ఉంటాయో అట్టి పరమానంద రూపమైనటువంటి చిదాత్మను అవలంబించిన తత్వజ్ఞుడకు మహాత్ముని యొక్క బుద్ధిని ఆ చోట నుండి ఏది మరిపింపజేయగలుగుతుంది? అంటే ఏది మరిపింపజేయలేదు అని చెబుతూ సమగ్ర సుఖ దుఃఖాఢ్యం వ్యవహారమఖండితం కుర్వన్ కుల జనాయాతో భర్తృ స్వసుర ఖేదితః యదా సంకల్పకాంతేన భవత్యానందమందరః వధూలోకో వధూలోకో వ్యసన వందుహుక్క వృందైర్న బాధ్యతే. కాబట్టి ఇక్కడ సర్వదుఃఖ పరిపూర్ణమైనప్పటికీ కూడా, సర్వ దుఃఖాలతో నిండిపోయి ఉన్నప్పటికీ కూడా, సర్వకార్య నిమగ్నమైనను కులజనుల యొక్క ఆధీనమైనను పతి కానీ అత్తవారులు కానీ ఎంత దుఃఖాన్ని పెడుతూ ఉన్నప్పటికీ కూడా ఇతర పురుషుని యొక్క ఆసక్తి కలిగినటువంటి స్త్రీ ఆ దుఃఖాలను బాధింపబడక, అంటే తల్లి తల్లి కాదు అది భర్త అత్త ఆడబడుచులు వీళ్ళంతా ఎంత ఇబ్బంది పెడుతూ ఉన్నా కూడా ఆ దుఃఖాల చేత ఆమె బాధింపబడదు. ఎందుకు అంటే స్వసంకల్పకాంత సమాగమం సుఖమున ఆమె మగ్నమై ఉన్నది కాబట్టి. ఎలాగా అతనితో కలిసి ఆనందించినటువంటి రోజుల్లో ఆ విషయాలను గుర్తు తెచ్చుకొని ఆమె ఆనందపడుతుంది. మరి భర్త అత్తగారు ఆడబడుచులు అత్తవారింట్లో వాళ్ళు ఇబ్బంది పెట్టేటువంటి విషయాన్ని ఆమె లెక్క చేయడం లేదు అని చెబుతూ తదా విగలిత విద్యో వ్యవహార పరోప్యలం సమ్యక్ దృష్టి సదాచారో ముదమేత్యంతరాత్మవా. అవిద్యారహితుడగు జ్ఞాని కూడా సదాచారలోక వ్యవహార తత్పరుడే అయి ఉన్నప్పటికీ కూడా అంతఃకరణమునందు ఆత్మానందమునే అనుభవిస్తూ ఉంటాడు అని చెబుతూ, ఎలాగంటే సమస్తమైనటువంటి సుఖాల చేత దుఃఖాల చేత నిండిపోయి ఉన్నటువంటి గృహం యొక్క కార్యాలన్నీ కూడా వ్యవహారాలన్నీ కూడా ఎల్లవేళలా చేస్తూ ఉన్నప్పటికీ కులజనులకు అంటే వారి కుటుంబ సభ్యులకు అధీనమై ఉన్నప్పటికీ భర్త చేతను మామగారి చేతను బాధింపబడుతూ ఉన్నప్పటికీ కూడా పరపురుషుని యందు ఆసక్తమై ఉన్నటువంటి స్త్రీ అంటే ఇతర పురుషునితో సంబంధం ఉన్నటువంటి స్త్రీ అతని పట్ల ఉన్నటువంటి ఆసక్తి చేత ఆ స్త్రీ ఏం చేస్తుంది? భర్త మామ ఇంకా అత్తగారింటి వారి తరపున నుండి వచ్చేటువంటి దుఃఖాల యొక్క బాధను ఆమె బాధింపబడకుండానే ఉంటుంది. ఎందుకు? ఆమె ఆలోచనలో ఎవరున్నారు? ఆమె గతంలో పరపురుషునితో పెట్టుకున్నటువంటి సంబంధం, ఆ సమాగమం యొక్క ఆనందంనే ఆమె ఊహిస్తుంది, అలా తెలుస్తుంది, దాని చేతనే పరిపూర్ణమై ఉన్నది. అలాగే అట్లాగే అవిద్య అజ్ఞాని అనేటువంటి వాడు అజ్ఞానం నశించిపోతే ఇక సమగ్రమైన దృష్టి గలవాడు సదాచారము ఎల్లవేళలా కూడా ఆచార అలతో కూడుకొని ఉన్నటువంటి ఆత్మజ్ఞాని అత్యంత లోక వ్యవహార తత్పరుడై ఉన్నప్పటికీ కూడా అంతరంగమున ఆత్మానుభవము చేత పరమానందాన్నే పొందుతూనే ఉంటాడు అని చెబుతూ, ఛిద్యతేన నికృత్తాంగో గల దశ్రుర్నరోదితి దహ్యతే న ప్రదగ్ధోపి నష్టోపి న వినశ్యతి. జ్ఞాని అవయవాలు ఛేదింపబడినప్పటికీ కూడా ఛేదింపబడనట్లుగానే ఉంటాడు. అంతేకాదు, కన్నీరు కారుతూ ఉన్నప్పటికీ కూడా దుఃఖించకుండానే ఉంటాడు. కాల్చబడినప్పటికీ కూడా దహించబడకుండానే ఉంటాడు. దేహము నశించినప్పటికీ కూడా నశింపకనే ఉంటాడు అని చెబుతూ, ఎలాగంటే జ్ఞాని అయినటువంటి వాడు అవయవాలు నరకబడినప్పటికీ కూడా దాని యందు దృష్టి పెట్టడు. వానికి కన్నీరు కారుతూ ఉన్నప్పటికీ కూడా వాడు మానసికంగా దుఃఖించడు. వాణ్ణి కాల్చుతూ ఉన్నప్పటికీ కూడా దహించబడకుండానే ఉంటాడు. అంటే దేహము నశించినప్పటికీ కూడా తాను నశించకుండా ఉంటాడు అనే చెబుతూ, అంతేకాదు, వ్యపగత సుఖ దుఃఖ సం సంనిపాతో విధి విధుర్వేష్వపి సంకటేష్వచిత్త విలసతు సదనే పురోత్తమేవా వితతగిరౌ విపినే తపోవనేవా. చిత్తవర్జితుడైన ఆత్మజ్ఞాని, చిత్తము నశించిపోయినటువంటి ఆత్మతో జ్ఞానముతోనే నిండి ఉన్నటువంటి ఆత్మజ్ఞాని, ఆత్మ యందే స్థిరపడినటువంటి వాడు ప్రారబ్ధ కర్మల యందు వాడికి ప్రాప్తించినటువంటి క్రియల యందు దారిద్ర్యము మొదలైనటువంటి దశల యందు కానీ, వానికి వచ్చినటువంటి సంకటాల యందు కానీ, సుఖదుఖాల యందు కూడా రహితుడై ఉంటాడు. అతడు ఉత్తమమైనటువంటి నగరమును కానీ, అరణ్యమందు కానీ, గొప్ప పర్వతము పై భాగం కానీ, తపోవనమును కానీ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వాడు దుఃఖము చేత ఆనందము చేత స్పృశించబడకుండా అంటబడకుండానే ఉంటాడు. ఎలాగంటే చిత్తవర్జితుడైన వాడు, చిత్తాన్ని వదిలివేసిన వాడు, చిత్తము నశించిన వాడు, చిత్తవృత్తి లేనివాడు ఆత్మజ్ఞాని ప్రాప్తించినటువంటి క్రియల యందు మరి దారిద్ర్యము మొదలైనటువంటి దశలయందు సంకటాల యందు కష్టాలు పడుతూ ఉన్నప్పటికీ కూడా సుఖము కానీ దుఃఖము కానీ లేనివాడయ్యే ఉంటాడు. అతడు పెద్ద నగరాలలో ఉన్న, అరణ్యాలలో ఉన్న, పెద్ద పెద్ద పర్వతాల మీద ఉన్న, లేదా తపోవనాలలో ఉన్నప్పటికీ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆనందము దుఃఖము అనేటువంటిది, దుఃఖము సుఖము అనేది అంటబడకనే ఉంటాడు అని చెబుతూ, మరి శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ ఉప ఉపశమ ప్రకరణమునందు వైరాగ్యం వైరాగ్యాన్ని గురించి ఉపదేశిస్తూ ఇంకా కూడా ఇలా చెప్తూ ఉన్నారు. ఏమని? జనకః సంస్థితో రాజ్యే వ్యవహారాపరోపి సన్ విగత జ్వర ఏవాంతరాన కులమతి సదా. ఓ రామ, జనక మహారాజు రాజ్య కార్యాలయందు నిమగ్నుడై ఉన్నప్పటికీ కూడా ఎల్లవేళలా దుఃఖరహితుడై, ఎటువంటి దుఃఖము లేనివాడై, ఎటువంటి బాధను కూడా శ్రమను కూడా పొందకుండా వ్యాకులత్వం లేకుండా ఉండగలిగాడు అని చెప్తూ, ఎలాగంటే జనక మహారాజు రాజ్యమున వ్యవహార తత్పరుడే అయ్యున్నాడు. అంతరంగమున మాత్రము సదా దేనితో అంటే సదా మూఢారహితుడై, సుఖారహితుడై, సుఖదుఖరహితుడై, మరి ఎటువంటి వ్యాకులత్వము లేనటువంటి సంసార రహితుడై బుద్ధి కలిగినటువంటి వాడే అయ్యున్నాడు అని చెబుతూ, అంతేకాదు పితామహో దిలీపస్తే సర్వారంభ పరోప్యలం వీతరాగతయైవాంతర్బుర్భుజే మేదినీం చిరం. మీ పితామహుడు అగు దిలీపుడు అంటే ఇక్కడ రఘువంశము అనేటువంటిది ఏ విధంగా వచ్చింది అంటే దిలీపుని యొక్క కుమారుడే రఘుమహారాజు. ఆ రఘుమహారాజు దగ్గర నుండి వచ్చినటువంటి వంశమంతా రఘువంశము అని పిలువబడింది. అందుకే మీ పితామహుడు అయినటువంటి ఏ దిలీపుడైతే ఉన్నాడో ఆయన సర్వకార్యాలను ఆచరిస్తూ చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన యొక్క అంతఃకరణమునందు అంటే ఆయన మనసులో కానీ బుద్ధిలో కానీ చిత్తంలో కానీ అహంకారంలో కానీ ఎక్కడా కూడా ఎటువంటి సంగము ఈ దృశ్య విషయాల పట్ల ఏమాత్రము ఆసక్తము లేకుండా వీతరాగుడై చిరకాలము కూడా భూమిని పాలించాడు కదా అని చెబుతూ, ఎలాగంటే మీ పితామహుడైనటువంటి దిలీపుడు సమస్త కార్యాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా అంతఃకరణమునందు ఏమాత్రము ఆసక్తి లేనివాడై వీతరాగుడై చిరకాలము భూమిని పాలించాడు అని చెబుతూ, విరంజనతయా నిరంజనతయా బుద్ధో జనతాం పాలయ చిరం జీవన్ముక్తాకృతిర్నిత్యం మను రాజ్యామ పాలయత్. ప్రబుద్ధుడవగు మరి ఎంత బుద్ధిమంతుడు, ధీరత్వము, అంతేకాదు మేరుధీర సమానుడు అయిన మనువు కూడా రాగము మొదలైనటువంటి కలంక దోషాలు ఏమీ లేకుండా ఉన్నాడు. ఆ ఆయన ద్వారా మరి అదేమీ లేకుండా సర్వకాల సర్వావస్థల యందు కూడా జీవన్ముక్తుడై అంటే జీవించి ఉండగానే ఆయన ముక్తత్వాన్ని చెందాడు. అయినప్పటికీ బహుకాలము కూడా ప్రజలను పరిపాలించాడు. ఎలాగంటే ప్రబుద్ధుడైన మనువు, ఎంతో బుద్ధిమంతుడైన ఆ మనువు తన రాజ్యాన్ని పాలించేటప్పుడు రాగము మొదలైనటువంటి ఎటువంటి కలంక దోషాలు కూడా ఆ దోషాలు ఏమీ లేనివాడై సదా జీవన్ముక్తుడై బహుకాలము కూడా ప్రజలను పరిపాలించాడు. విచిత్ర బలయుద్ధేషు వ్యవహారేషు భూరిషు మాంధాత సుచిరం తిష్ట ప్రాప్తవాన్వై పరంపదం. రకరకాలైనటువంటి సేనలు సేనాపతులు కలిగినటువంటి యుద్ధములందు అనేక వ్యవహారాల యందు కూడా చిరకాలము పాల్గొన్నటువంటి మాంధాత పరమపద ప్రాప్తిని పొందాడు. అంటే వివిధ సేనలు కలిగినట్టి ఆయన యుద్ధాలు చేసేటప్పుడు ఆ యుద్ధాలలో ఆయన ఉపయోగించినటువంటి రకరకాల సేనలు అంటే అశ్వసేన, గజసేన, పదాతి దళసేన, ఇటువంటి రకరకాల సేనలు కలిగి యుద్ధాలు చేసి రాజ్యాలను పాలించి అనేక వ్యవహారాలు జరిపి ఉన్నప్పటికీ కూడా చిరకాలము పాల్గొని మరి ప్రజలను ప్రజానురంజకంగా పాలించినటువంటి మాంధాత కూడా పరమాత్మ పదాన్నే ప్రాప్తిని పొందాడు అని చెబుతూ బలిహి పాతాళ పీఠస్థ కుర్వన్ సదివ సంస్థితం సదా త్యాగి సదాసక్తో జీవన్ముక్త ఇతి స్థితః. పాతాళమున ఉన్నటువంటి బలి చక్రవర్తి సర్వ వ్యవహారాలను కూడా సత్యముగానే ఆచరిస్తూ ఎల్లవేళలా కూడా త్యాగి అయి అసక్తుడై జీవన్ముక్తుడయ్యే ఉన్నాడు. ఎలాగంటే పాతాళమున ఉన్న బలి చక్రవర్తి ఆయన మొట్టమొదట పాతాళమునందు లేడు. ఆయన ఉన్నటువంటి స్థితిని బలిని వామన రూపంలో ఉన్నటువంటి నారాయణుడు ఆయనను మూడు అడుగుల నేల అడిగి ఆయనను పాతాళానికి త్రొక్కివేశాడు. అలా అణిచివేసినప్పటికీ కూడా పాతాళ లోకవాసులకు ఆయన ప్రభువై సర్వ వ్యవహారాలు కూడా చేస్తూ ఉన్నప్పటికీ కూడా సత్యముగానే ఆచరించేవాడు, సత్యబుద్ధితోటే ఉండేవాడు. అలా ఆచరించి ఎల్లవేళలా కూడా త్యాగి అయి త్యాగముతో ఉండబట్టే మూడు అడుగుల నేల అంటే దివిజలోకము, భూతలము, మరి పా ఏ విధంగా అంటే ఇంకొక అడుగు అంటే పాతాళానికి తొక్కివేశాడు. ఆ విధంగా మూడు లోకాలను ఆక్రమించి త్రివిక్రమూర్తి అయి బలిని పాతాళానికి తొక్కివేస్తాడు అని తెలిసి కూడా తనను తాను త్యాగం చేసుకున్నటువంటి సదా త్యాగి అయి ఎలా ఉన్నాడు అంటే ఆసక్తుడై దేని పట్ల అంటకుండా జీవించి ఉండగానే ముక్తుడై వర్తిస్తూ ఉన్నాడు. అంటే బలి చక్రవర్తి అనే ఆయన ఆయన చిరంజీవి, అందుకే ఆయన శరీరం పోలేదు అని చెబుతూ, అంతేకాదు నముచిర్ధానవాధీసో దేవద్వంద్వ పరసదా నానాచార విచారేషు క్వచింతాత క్వచింతాంతరతప్యత. దానవుల ప్రభు అయినటువంటి నముచి దేవతలతోటి ఎల్లప్పుడూ కూడా యుద్ధం చేసేవాడు. అలా చేస్తూ నముచి అనే ఆయన ఎల్లప్పుడూ ధ్యానము, తపస్సు, తన యొక్క ఇంద్రియ జయము చేసి ఆ పరమాత్మ తత్వాన్ని పొందినటువంటి వాడే. అయితే వివిధ ఆచార విచార తత్పరుడై ఉన్నప్పటికీ కూడా అంతఃకరణమునందు ఏమాత్రము కూడా ఆత్మ కంటే భిన్నత అనేది లేకుండా ఆయన పరమాత్మ తత్వాన్ని పొందినవాడు దానవుల ప్రభువైనటువంటి నముచి. ఆయన ఎల్లప్పుడూ కూడా దేవతలతోటి యుద్ధాలు చేసేవాడు. చేసి వివిధ రకాల ఆచార విచార తత్పరుడై ఉన్నాడు. అంతఃకరణమును ఏమాత్రము కూడా ఖిన్నుడు, ఎటువంటి బాధకు లోబడక అలా ప్రశాంతంగానే ఉన్నాడు అని చెబుతూ, అంతేకాదు ఇంద్రునితో చేయబడినటువంటి యుద్ధమున శరీరాన్ని త్యజించినవాడు, ఉదారచిత్తుడు అయిన మాననీయుడు అయిన వృత్రాసురుడు అంతఃకరణమున ప్రశాంతుడై దేవతలతోటే యుద్ధాన్ని చేశాడు. ఆయన శరీరం పోతే పోయి ఉండవచ్చు. ఈ వృత్రాసురుడు అనేటువంటిది అంటే శక్తి కుమారుడు పరాశరుడు అయితే ఆ శక్తి కుమారుడే వృత్రాసురుడు. ఏ విధంగా అంటే ఆయన ఇంద్రుడి చేత జయింపబడతాడు. మరి అంతేకాదు ఇంద్రుని చేత ఓడింపబడతాడు. ఎలాగంటే ఇంద్రునితో యుద్ధం చేశాడు. ఆ తన యొక్క శరీరాన్ని వజ్రాయుధంతో ఇంద్రుడు వధించి వేశాడు. అయినప్పటికీ వృత్రాసురుడు మహావిష్ణు భక్తుడు. అటువంటి ఆయన ఎంత ఉదార చిత్తము కలిగిన వాడో. కాబట్టి ఆ వృత్రాసురుడు తన యొక్క అంతఃకరణమునందు ఎల్లప్పుడూ ప్రశాంతుడే అయి ఉన్నాడు. అలా ప్రశాంతతతోటే దేవతలతోటి యుద్ధం చేశాడు. ఆయన కూడా ఆ పరమపద తత్వాన్నే పొంది ఉన్నాడు. అంటే అసక్తము ఆసక్తము కాకుండా ఉండేటువంటిది ప్రతిదీ కూడా పరమాత్మ స్వరూపమే అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.